ఇరువది ఐదవ అధ్యాయము త్రిగుణముల యొక్క వృత్తుల నిరూపణము. శ్రీకృష్ణ భగవానుడు నుడివెను: మహాపురుష ఉద్ధవ, ప్రతి వ్యక్తి యందును గుణములు వేరువేరు విధములుగా యుండును. ఆ కారణముగా ప్రాణుల యొక్క స్వభావములలో కూడా భేదములుండును. ఏ గుణము వలన ఏ ఏ స్వభావములు ఏర్పడుచుండునో వాటి వివరములు ఇప్పుడు నీకు తెలిపెదను, సావధానముగా వినుము. సత్వగుణము వలన శమము అంటే మనోనిగ్రహము, దమము బాహ్యేంద్రియ నిగ్రహము, తితిక్ష శీతోష్ణాది ద్వంద్వములను సహించుట, వివేకము, తపస్సు, సత్యము, దయ, స్మృతి, సంతోషము, త్యాగము, విషయములయందు అనిశ్చ అనిచ్చ శ్రద్ధ, అనిశ్చిత కర్మను ఆచరించుటకు సిగ్గుపడుట, వేదశాస్త్రముల యందు శ్రద్ధ, దానము, ఆర్జవము, సరళత్వము, వినయము, ఆత్మానుభవ సుఖము మొదలగు లక్షణములు ఏర్పడును. రజోగుణము వలన విషయములను అనుభవింపకుండా ఉండలేకపోవుట, వాంఛ, దర్పము, తృష్ణ, అసంతృప్తి, పట్టుదల, ఐశ్వర్యము, ధనము కొరకు దేవతలను యాచించుట, భేదబుద్ధి, విషయభోగేచ్ఛ, సాహస కార్యములయందు ఉబలాటము, ఇతరుల వలన ప్రశంసలు ప్రశంసలను పొందుటకై ఆరాటము, అపహాస్యము, శక్తిని ప్రకటించుటలో ఉత్సాహము, మొండితనముతో ప్రయత్నించుట మొదలగునవి కలుగుచుండును. కోపము, అసహిష్ణుత, లోభము, అబద్ధములాడుట, మిథ్యాభాషణము, హింస, ద్రోహబుద్ధి, యాచించుట, వంచనము, దంభము, వృధాశ్రమము వృద్ధాశ్రమ కలహము, శోకము, మోహము, విషాదము, దుఃఖము, ఆర్తి, దైన్యము, నిద్ర, ఆశ, భయము, సోమరితనము అనునవి తమోగుణము గలవాని స్వభావములు. ఉద్ధవ, క్రమముగా సత్వరజస్తమో గుణముల యొక్క అధికాంశ వృత్తులు వేర్వేరుగా వర్ణింపబడినవి. ఇప్పుడు వాటి కలయిక వలన ఏర్పడు వృత్తులను గూర్చి వివరింతును వినుము. ఉద్ధవ, మూడు గుణముల కలయిక వలననే నేను, నాది అను బుద్ధి ఉత్పన్నమగును. మనస్సు, శబ్దాది విషయములు, ఇంద్రియములు, ప్రాణములు అను వాటి యొక్క కారణమున వీటి వృత్తులు వ్యవహరింపబడుచున్నవి. సాత్విక, రాజస, తామస గుణముల కలయిక వలననే క్రియలు జరుగుచున్నవి. మానవుడు ధర్మార్థ కామములనెడి పురుషార్థములను సాధించుటకు ఈ మూడు గుణములు అవసరముండును. సత్వగుణము వలన శ్రద్ధ, రజోగుణము వలన ఆసక్తి, తమోగుణము వలన ధనాశయము కలుగును. ఇదియును గుణముల కలయిక వలననే సంభవించును. మనుష్యుడు సకామ కర్మలను అనుష్ఠించినప్పుడు లేదా గృహస్థాశ్రమమునందు నిష్ఠగలిగి స్వధర్మమును ఆచరించినప్పుడు ఈ మూడు గుణముల సమ్మేళనము కలదని భావింపవలెను. శమదమాది గుణములతో కూడియున్న పురుషుని సత్వగుణ సంపన్నునిగను, అంతులేని కోరికలు గలవానిని రజోగుణ సహితునిగను, క్రోధము, హింస మొదలగు ప్రవృత్తులు గలవానిని గలవానిని తమోగుణయుతునిగను గుర్తింపవచ్చును. పురుషుడు లేక స్త్రీ ఎవరైనా సరే నిష్కామ భావముతో తన నిత్య నైమిత్తిక కర్మల ద్వారా నన్ను ఆరాధించినచో అట్టి వ్యక్తిని సత్వగుణము గలవానిగా గలవానినిగా గుర్తింపవలెను. సకామ భావముతో తన కర్మల ద్వారా నన్ను భజించువాడు, పూజించువాడు రజోగుణయుతునిగా, తన శత్రువు యొక్క మృత్యువును గాని హానిని గాని కోరుకొనుచు నన్ను భజించువానిని పూజించువానిని తమోగుణ సహితునిగా భావింపవలెను.
సత్వరజస్తమో గుణములు జీవునకు సంబంధించినవి. పరమాత్ముడైన నేను ఆ త్రిగుణములకు అతీతుడను. ఈ గుణములు ప్రాణుల యొక్క చిత్తముల యందు ఉత్పన్నములగును. వీటి కారణముగానే శరీరమునందు ధనాదులయందు ఆసక్తమగుటచే జీవుడు స్వయముగా బంధములలో చిక్కుకొనును. రజస్తమో గుణములను అణచివేసి సత్వగుణము వృద్ధి పొందినప్పుడు చిత్తము నిర్మలములగును, శాంతముగను అగును. సత్వగుణము చక్కగా ప్రకాశించును. అప్పుడు పురుషుని యందు సుఖము అంటే శమదమాదుల ధర్మము చక్కగా పరిఢవిల్లును. రజోగుణము భేదబుద్ధికి కారణము. ఆసక్తి ప్రవృత్తి అనునవి దాని స్వభావములు. సత్వగుణమును తమోగుణమును అణచిపెట్టి రజోగుణము వృద్ధి పొందినప్పుడు చిత్తము విషయాసక్తమగును. శబ్దాది విషయ భేదములతో చంచలమగును. దానికి అనుగుణమైన ప్రవృత్తి స్వభావము ఏర్పడును. తత్ఫలితముగా రాజస దేవతారాధనాత్మకమైన కర్మల వలన దుఃఖము, ధనాది సంపదల యందు ఆశ, తత్ప్రయుక్తమైన యశోభిలాష కలుగును. తమోగుణము యొక్క స్వరూపము అజ్ఞానము, ఆలస్యము, సోమరిపు సోమరితనము, బుద్ధిమాంద్యము. సత్వగుణమును రజోగుణమును అణచి తమోగుణము వృద్ధి చెందినప్పుడు చిత్తము వివేకరహితమై వివిధములగు ఆశలు, శోకమోహములు, హింస, నిద్ర, సోమరిపో సోమరితనము పెరిగిపోవును. చిత్తము ప్రసన్నమైనప్పుడు, ఇంద్రియముల యందు శాంతి ఏర్పడినప్పుడు, శారీరకముగా భయము లేనప్పుడు, మనస్సులో ఆసక్తి దూరమైనప్పుడు సత్వగుణము వృద్ధి చెందినదని గుర్తించవలెను. సత్వగుణము నా సత్వగుణము నా అనగా భగవత్ప్రాప్తికి సాధనము. జై శ్రీహరి. కార్యములు చేయగా చేయగా జీవుని బుద్ధి చంచలమైనప్పుడు జ్ఞానేంద్రియములు అసంతృప్తికి గురి అయి కర్మేంద్రియములు వికారములు చెంది మనస్సులో భ్రాంతి కలిగి శరీరం అస్వస్థతకు లోనైనప్పుడు రజోగుణము వర్ధిల్లినదని తలంపవలెను. జ్ఞానేంద్రియముల విషయములను గ్రహించుటలో అసమర్థములగుట వలన చిత్తము వికలమైనప్పుడు, మనస్సు సంకల్ప వికల్పములకు ఊగిసలాటకు లోనైనప్పుడు అజ్ఞానము విషాదము ముప్పిరిగొనును. అప్పుడు తమోగుణము ప్రకోపించినట్లు భావింపవలెను. ఉద్ధవ, సత్వగుణాభివృద్ధితో దేవతలకును, రజోగుణాభివృద్ధితో అసురులకును, తమో గుణాభివృద్ధితో రాక్షసులకును బలము పెంపొందును. సత్వరజస్తమో గుణముల వృత్తులు అధికమైనప్పుడు క్రమముగా దేవత్వ, అసురత్వ, రాక్షసత్వ లక్షణములైన నివృత్తి, ప్రవృత్తి, మోహము ఇనుమడించును. సత్వగుణము వలన జాగ్రత్తవస్థ, రజోగుణము వలన స్వప్నావస్థ, తమోగుణము వలన సుషుప్త్యవస్థ కలుగుచుండును. ఈ మూడు అవస్థలలో, ఈ మూడు స్థితులలో సమానముగా వెలసిల్లుచున్న ఆత్మస్వరూపము తురీయము, అనగా అది ఈ అవస్థాత్రయమునకు అతీతమైనది, శుద్ధమైనది. వేదాధ్యయమునందు తత్పరులైన తత్పరులైన బ్రాహ్మణులు సత్వగుణాభివృద్ధిలో గల తారతమ్యములను బట్టి క్రమముగా స్వర్గలోకమునకు, మహర్లోకమునకు, సత్యలోకమునకు చేరెదరు. తమో గుణాభివృద్ధిలో గల తారతమ్యములను బట్టి పశుపక్ష్యాదులుగను స్థావరములుగను జన్మింతురు. రజో గుణాభివృద్ధి అందలి తరతమ భేదములను బట్టి వేర్వేరు వర్ణములకు చెందిన మానవులుగా పుట్టుదురు. సత్వగుణము వృద్ధి చెందిన సమయమున మృతి చెందిన వానికి స్వర్గము ప్రాప్తించును. రజోగుణము అధికముగా నున్నప్పుడు మరణించిన వ్యక్తి మానవలోకమున జన్మించును.
తమోగుణము ప్రకోపించియున్న స్థితిలో అసువులను కోల్పోయినవాడు నరకము పాలగును. కానీ త్రిగుణాతీతుడైన జీవన్ముక్తుడు నన్నే చేరును, నా పరమపదమును చేరును పొందును. తన వర్ణాశ్రమ ధర్మములను ఆచరించి తత్ఫలములను నాకే సమర్పించిన వాడును, కర్మలను నిష్కామ భావముతో చేసిన వాడును సాత్వికుడు. ఫలములను ఆశించుడు ఆశించుచు కర్మలను ఆచరించిన వాడు రాజసుడు. మాత్సర్యాది ప్రవృత్తితో ఇతరులను హింసించుటకు గాని, తన డాంబికమును ప్రదర్శించుటకు గాని కర్మలను వనర్చువాడు తామసికుడు. శుద్ధమైన ఆత్మజ్ఞానము సాత్వికమైనది. నేనే కర్తను భోక్తను అనుభవ అనుభావముతో కూడినది రాజస్ రాజస రాస రాజస జ్ఞానము. శరీరమే ఆత్మయను భ్రాంతితో కూడిన జ్ఞానము తామసికము. ఈ మూడింటికి విలక్షణమైన భగవతత్వమును ఎరింగిన జ్ఞానము నిర్గుణ జ్ఞానము. వనమునందు గాని ఏకాంత పవిత్ర ప్రదేశమునందు గాని ఉండుట సాత్విక నివాసము. నగరములో గ్రామములో తన గృహమునందుండుట రాజ రాజస నివాసము. జోదగృహమునందు గాని పానశాల యందు గాని ఉండుట తామస నివాసము. దేవమందిరమునందు ఉండుట ఉత్తమమైన నిర్గుణ నివాసము. కర్మలను ఆచరించువాడు సాత్వికుడు. ఫలాసక్తి లేకుండా కర్తవ్య రాగబద్ధుడై కర్మలను చేయువాడు రాజసుడు. విషయభోగముల యందలి అనర్థములను ఎరింగియు వాటిని లెక్కసేయక కర్మలను తామసుడు. భగవద్ధ్యానాదుల యందు నిరతుడై నన్ను శరణుజొచ్చినవాడు త్రిగుణాతీతుడు నిర్గుణుడు. ఆధ్యాత్మిక విషయముల యందు గల శ్రద్ధ సాత్వికము. సకామ కర్మల విషయముల యందలి శ్రద్ధ రాజసము. అధర్మ కర్మలను ఆచరించుటయే తామసికము. మత్సేవాపరమైన శ్రద్ధ నిర్గుణాత్మకము. హితకరమైనది, ఆరోగ్యకరమైనది, పవిత్రమైనది, వర్ణాశ్రమ ధర్మోచితమైనది, అనాయాసముగా ప్రాప్తించినది సాత్వికాహారము. ఇంద్రియములకు సుఖావహమైనది, ప్రయాస ఫలితముగా లభించినది రాజసాహారము. దేహేంద్రియములకు హానికరమైనది, అపవిత్రమైనది, శాస్త్ర నిషిద్ధమైనది తామసాహారము. అంతర్ముఖముతో ఆత్మచింతనతో లభించు సుఖము సాత్వికము. శబ్దాది విషయముల వలన ప్రాప్తించే సుఖము రాజసము. భార్యా పుత్రాదు పుత్రాదులపై గల మోహము చేతను దైన్యము వలనను కలిగెడి సుఖము తామసము. దైవధ్యానాధికము వలన ఏర్పడు సుఖము నిర్గుణము. జై ద్రవ్యము అంటే వస్తువు, స్థానము, ఫలము, కాలము, జ్ఞానము, కర్మ, కర్త, శ్రద్ధ, అవస్థ, దేవ, మనుష్య, తిర్యగాది శరీరములు, నిష్ఠ మొదలగునవి అన్నియును త్రిగుణాత్మకములే. మహాత్మా ఉద్ధవ, ప్రకృతి పురుషుల సాంగత్యము వలన ఏర్పడిన పదార్థములు అన్నియును త్రిగుణమయములే. అవి నేత్రాది ఇంద్రియముల ద్వారా అనుభవింపబడి బడినవై యుండవచ్చును, లేదా శాస్త్రాదుల ద్వారా వినినవి, లోక లోకాంతరములకు సంబంధించిన విషయమును అయి ఉండవచ్చును, లేదా బుద్ధి ద్వారా తర్కింపబడినవై ఉండవచ్చును. సౌమ్య సౌమ్య ఉద్ధవ, జీవునకు అతని గుణములను కర్మలను అనుసరించి జన్మలు ప్రాప్తించును. గుణములు అన్నియును చిత్తమునకు సంబంధించినవి. మనస్సును ఇంద్రియములను జయించిన వాని చిత్తము భక్తియోగము ద్వారా నాయందే స్థిరమగును.
ఆ జీవుడు చివరకు నా స్వరూపమునే పొందును. ఈ మానవ శరీరము మిక్కిలి దుర్లభము. దీని ద్వారా తత్వజ్ఞానము, నిష్ఠారూప విజ్ఞానము పొందుట సాధ్యమగును. కనుక ఈ మనుష్య శరీరమును పొంది వివేకవంతులు గుణములయందు విషయములయందు ఆసక్తిని వీడి నన్ను భజించవలెను భజింపవలెను. ముముక్షువు మిగుల సావధానముగా సత్వగుణమును పెంపొందించుకొని రజస్తమో గుణములను జయింపవలెను. ఇంద్రియములను వశమునందుంచుకొనవలెను. నా స్వరూపమును అవగాహన చేసుకుని నన్ను భజింపవలెను. విషయాసక్తి లేశమాత్రమైనను ఉండరాదు. ధ్యానము యోగము ద్వారా చిత్తవృత్తులను ఉపశమింపజేసి నిరపేక్షత ద్వారా సత్వగుణముపై కూడా విజయమును సాధింపవలెను. ఈ విధముగా త్రిగుణముల నుండి ముక్తుడై త్రిగుణాతీతుడై జీవుడు తన జీవభావమును త్యజించును. పిమ్మట నాలో లీనమగును. జీవభావము నుండి ముక్తుడై అతడు అంతఃకరణమునందు ఉత్పన్నము గుణముల నుండి బయటపడును. సంపూర్ణముగా ఏకీభావముతో నాలో లీనమగును. అప్పుడప్పుడు బ్రహ్మానుభూతిలో పూర్ణుడగును. ఆ స్థితిలో అతడు విషయభోగములకై బాహ్య ప్రపంచమునందు సంచరింపడు. అనగా బాహ్యమునందు బ్రహ్మమునే దర్శించుచుండును. మనస్సులోనైనను భగవత్ చింతనలోనే నిమగ్నమై ఉండును. జై శ్రీహరి.